అయ్య బాబు, చాలా చాలా మలవంచి అమ్మ చెల్లమ్మ. అయితే చాలా బాగుంది ఆవు దూడనే.
గోవిందా రాజా రాజేశ్వరి గోవిందా నా చందమామ సోలాపురలేటి ఓ రాజులారు చందమామ రెండమ్మ బంగార ఆవులమ్మతోను చందమామ బొక్కలే సన్నాల డేగ పుల్లవమ్మ చందమామ నడుములే సన్నాల నాగ పుల్లవమ్మ చందమామ చుక్కలే సన్నాల పిడిగిట్లాయవ చందమామ మాయావన కొంటారా దూడన కొంటారా చందమామ రెండో ఆవులొచ్చినాయా చందమామ సీత కొంచెం పాలు ఇల్లంత చల్లా చందమామ మాయావన కోనేటి రాజులే లేరా చందమామ ఆడకొండ రాజుల కావలమ్మతారా చందమామ నాయవన కొంటారా దూడన కొంటారా చందమామ రెండో గోవుల తినాయా బాబు ఇక్కడ ఎవరెవరో కొనేవాళ్ళు లేరా?
కొనేవారు ఉన్నారు కానీ కొంచెం ఎదరగలవే.
చెల్లమ్మ, పొదడానికల్లా చేయడానికల్లా నాకు అర్థం అవుతలేదు, నాకే తెలుస్తలేదు తల్లి.
బాబు బేల్నాకు
ఓయ్, ఆడేం చేస్తున్నాడు ఆడికి తెలుస్తలేదు.
బాలాకు ఇక్కడ ఎవరెవరో కొనేవాళ్ళు లేరా?
ఓయ్,
చెల్లమ్మ, ఈ సెంటర్లోకి ఎప్పుడు రాలేదు కానీ ఆ ఎదరికి వెళ్ళిపో.
ఓయ్ మరే తప్పదా
దేవరపల్లి దేవరపల్లి వెళ్ళిపోలేకపోతే.
బాబు? దేవరి పిల్లి నుంచి ఎదుర్కొంటే వచ్చాం, అడుగులంపా తొక్కలంపారు బాబోయ్. మళ్ళీ అంతవరకు వెళ్ళండి చాలా కష్టమండి.
చెల్లమ్మ, ఈ ఎక్కడికి వెళ్ళినా జాగ్రత్తగా వెళ్ళాలి మరి. రూట్లు చాలా బాగోలేదు.
తప్పదంటావా?
చాలా చీకటిగా ఉంది, రూట్ కూడా తెల్లం.
గోవిందా
గోవింద
వేడుకుండలవాడ వెంకటరమణ
గోవింద
రాజా రాజేశ్వరి గోవిందా
గోవింద
పరమకాసురవాడ మత్స్యవతార సువి సువర్ణేలార సువర్ణేలాయ చందమామ నా చందమామ సువి సువర్ణేలార సువర్ణేలార చందమామ నా చందమామ నాయావని కొంటారా దూడని కొంటారా చందమామ నా చందమామ. ఈత కొంచెం పాలు ఇల్లంతా చెల్లా చందమామ నా చందమామ. నాయావని కోరేటి రాజు నేనే చందమామ నా చందమామ. సంత బిడ్డ తల్లులకు పాలించేవా చందమామ నా చందమామ.
తండ్రి బిడ్డ తల్లులకు పాలు చేయము చందామమ నా చందామమ.
తోకలే చన్నాల తొలిచోరి పొయ్యా చందమామ నా చందమామ.
పాదాల కన్నాలే చందామమ నా చందామమ.
ఇంత చాకలయావోయిన మీద లేరా చందమామ నా చందమామ.
ఎంత
నాయావని కోరేటి రాజు నేనేరా చందమామ నా చందమామ.
చందామమ
సంత బిడ్డ తల్లులకు పాలించి చందమామ నా చందమామ. బాబు బాల్య నాకు
అది ఆగిపోయింది మైకు.
ఇదే ఆగిపోయి వచ్చేసింది.
చెప్పమ్మా, ఈ అమ్మ ఏంటి వచ్చిందా?
చెల్లమ్మ అడ్జస్ట్ అయిపోతుంది.
మైక్ చూద్దామని
ఎలా ఉంది ఇది?
కలకరలాడేది కరకరలాడేది.
మరమరలు పడిపోతుంది
ఇక్కడ కొనారా?
చెల్లమ్మ మా ఊళ్ళో కొనేలా కనపడుతుంది, చూసి కష్టమైపోతుంది, కొనేలాగే ఉన్నారు ఇలా
అమ్మా. మీ రేటానికి అర్థం కావట్లేదే.
ఏనాడో చేసుకున్నారు మీరు. ఇవాళ కొట్టేస్తారు.
పుణ్యం
పుణ్యం పుణ్యం.
ఎదరికెళ్ళిపో ఎదరికెళ్ళి.
గోవిందా
గోవింద జాగ్రత్త వెళ్ళిపోమ్మా.
రాజా రాజేశ్వరి గోవిందా.
గోవింద
గుమ్మలసారి గుమ్మన్న సోలాపురే లేటి ఓ రాజులారా.
గుమ్మచాయ గుమ్మల
గుమ్మలసారి గుమ్మన్న
ఆవులు కొంటారా, దూడని కొంటారా?
గుమ్మచాయ గుమ్మలా
అయ్యయ్య గుమ్మల సారే గుమ్మన్నా ఇంత చక్కని ఆవో ఈ ఊళ్ళో లేదా?
గుమ్మచాయ గుమ్మలా
గుమ్మల సారే గుమ్మన్నా డబ్బున్న రాజులకు ఆవులమ్ముతానా?
గుమ్మచాయ గుమ్మలా
అయ్యే గుమ్మల సారే గుమ్మన్నా తోకలే సన్నాల తొలుతూరి దయ్యా.
గుమ్మచాయ గుమ్మలా
గుమ్మల సారి గుమ్మన్నా రెండు రెండు గోవుల తినాయా.
గుమ్మచాయ గుమ్మలా రెండు గోవులు వచ్చినాయా.
గుమ్మల సారి గుమ్మన్నా నాయావులు కొంటారా, దూడలు కొంటారా?
గుమ్మచాయ గుమ్మలా
గుమ్మల సారి గుమ్మన్నా రెండమ్మ సింగార తోలుకొచ్చేనా?
గుమ్మచాయ గుమ్మలా రెండమ్మ బంగారు తోలు.
గుమ్మల సారి గుమ్మన్నా నాయావులు కొంటారా, దూడలు కొంటారా?
గుమ్మచాయ గుమ్మలా
గుమ్మల సారి గుమ్మన్నా రెండమ్మ సింగార గోవులు తినాయా?
గుమ్మచాయ గుమ్మలా రెండమ్మ బంగారు గోవులు వచ్చినాయా.
గుమ్మల సారి గుమ్మన్నా రెండమ్మ సింగార ఆవులు తినాయా?
గుమ్మచాయ గుమ్మలా రెండమ్మ బంగారు గోవులు వచ్చినాయా.
గోవిందా.
గోవిందే.
ఆయన
ఆహా ఆ
యావదం తోలుకొని బాబు తోలుకొని చాలమ్మా ఈ సాలాపూర్ సంత అమ్ముతుందట.
ఆ ఆ
ఇప్పుడు సాలాపూర్ సంత తిరిగి అమ్ముతుందో ఈ మాట ఎవరు ఆలకించారబ్బా?
ఆహా. ఆ సలాపురం భార్య ఆలకించిందండి.
సాలాపూర్ రాయ భార్య గారు ధరణిదేవి ఆలకించిందట.
ఆ ఆహా ఆహా.
ధరణిదేవి ఆలకించి భర్త గారి వద్దకు వెళ్ళిందట. భర్త గారిని వద్దకు వెళ్ళంటుందంట.
ఏమని?
ఏమండు ఏమండు కోమడు గారు
ఏమండి
ఇల్లారో మీరుండు రాజు గారండు.
ఏమండి ఏమండి గామండి గారు విన్నారా మీరండి మాట?
ఏమండి అదిగో చూడండి, ఎవరో కాడ మరి ఆవుతోను దొరికి మన సలాపూర్ సంత తిప్పమ్ముతుంది.
ఆ ఆ
ఎలాగైనా సరే ఆవుతోను కొని తీరాలండి అన్నదట.
ఆహా.
అన్నప్పుడు భార్య మాట ఏ భర్తలా కాదంటారా?
ఏ భర్త కాదండి.
భార్య మాట ఏ భర్త కూడా కాదంటారమ్మా.
ఆ
నిజంగా భార్య మాట భర్త కాదంటే ఆయన.
ఆ.